ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం పాకిస్తాన్ జట్టు శ్రీలంకకు చేరుకుంది. సోమవారం శ్రీలంక రాజధాని కొలంబోలో అడుగుపెట్టింది. భారత్తో మ్యాచ్ను బైకాట్ చేస్తున్నామని పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఆ జట్టు రాక ప్రాధాన్యతను సంతరించుకుంది. సల్మాన్ అలీ అఘా సారథ్యంలోని పాకిస్తాన్ జట్టు మంగళవారం విశ్రాంతి తీసుకుని బుధవారం సిహాలీస్ స్పోర్ట్స్ క్లబ్లో ఐర్లాండ్తో తమ ఏకైక వార్మప్ మ్యాచ్ ఆడనుంది. పాకిస్తాన్ జట్టు భారత్, అమెరికా, నెదర్లాండ్స్, నమీబియాతో గ్రూప్ ఏలో ఉంది. ఫిబ్రవరి ఏడున నెదర్లాండ్స్తో తొలి మ్యాచ్ ఆడనున్న పాకిస్తాన్ ఫిబ్రవరి పదిన అమెరికాతో, ఫిబ్రవరి పదిహేనున భారత్, ఫిబ్రవరి పద్దెనిమిదిన నమీబియాతో ఆడనుంది. అయితే భారత్తో జరగాల్సిన మ్యాచ్ను తాము బహిష్కరిస్తున్నామని పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ ప్రకటనపై ఐసీసీ ఘాటుగా స్పందించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఒక జట్టుతో మాత్రమే ఆడమని చెప్పడం క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని పేర్కొంది. పాకిస్తాన్ నిర్ణయం వల్ల కలిగే పరిణామాల గురించి హెచ్చరించింది. కఠిన ఆంక్షలు విధించాల్సి ఉంటుందని హెచ్చరించింది. అయితే ఈ వ్యవహారంపై పీసీబీ నుంచి అధికారిక సమాచారం లేదని పేర్కొంది. ఒకవేళ భారత్తో మ్యాచ్ను పాకిస్తాన్ రద్దు చేసుకుంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యాపారం దెబ్బతిననుందని ఎక్స్పర్ట్స్ అంచనా వేశారు. పాకిస్తాన్ కూడా కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోవలసి ఉంటుందని హెచ్చరించారు. ముఖ్యంగా టోర్నీ అధికారిక బ్రాడ్కాస్టర్స్ ఐసీసీ నుంచి నష్టపరిహారం కోరనున్నారు. ఆ నష్టాన్ని పీసీబీ నుంచి రికవరీ చేసే అవకాశాలున్నాయి. జియో హాట్స్టార్ రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు ప్రకటనల ఆదాయాన్ని కోల్పోనుంది. భారత్ పాక్ మ్యాచ్ జరుగుతున్న సమయంలో పది సెకండ్ల యాడ్కు నలభై లక్షలు వసూలు చేస్తారు. పాకిస్తాన్ తప్పుకుంటే భారత్కు రెండు పాయింట్స్ వచ్చిన ఆర్థిక నష్టం భారీ స్థాయిలో ఉండనుంది. ఈ క్రమంలోనే పీసీబీతో ఐసీసీ సంప్రదింపులు ప్రారంభించింది. తమ మాట వినకపోతే టోర్నీ నుంచి పూర్తి నిషేధం విధిస్తారు అనే ప్రచారం కూడా జరిగింది. కానీ పాకిస్తాన్ టీం శ్రీలంకలో అడుగుపెట్టడంతో ఐసీసీ తీసుకోబోయే చర్యలపై ఉత్కంఠ నెలకొంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందా లేదా అనేది కూడా చర్చనీయాంశమైంది.